నిర్మాణానికి వందనం, అభివందనం, పాదాభివందనం. మరణం లేని మహానాయకుడు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఈ రాజధానికి ఒక రాజసం. అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయాలను మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో మాత్రమే సాధ్యమని చెప్పటానికి ఒక నిదర్శనం అమరావతి అనే ఒక మహానగరం. గత ఐదు సంవత్సరాల్లో మీరు చూసుకుంటా ఉంటే బీడుపడిన భూములు, ముళ్ళు పెరిగిన చెట్లు, చెల్లా చెదురైన కలలు, గుంతలబడిన రోడ్లు. మరి ఈరోజు చూస్తా ఉన్నారు పదిహేను వేల కోట్ల రూపాయల కేంద్ర నిధులు ఈ రోజున ఇక్కడ పారబోతా ఉన్నాయి. ప్రతి గుంత పూడ్చబడతా ఉంది. ఆగిపోయిన ప్రతి కట్టడం కూడా ఆకాశం వైపు ఎదురు చూస్తూ ముందుకు వెళ్తా ఉంది. That is brand Babu Chandrababu. కాబట్టి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు నీతి, నిజాయితీ, పేద ప్రజల పట్ల అభిమానం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక స్ఫూర్తినిచ్చారు. అదే స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారు కానీ నేను కానీ గుంటూరు ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఢిల్లీ గడ్డను శాసించారు. మళ్ళీ ఈ రోజు మీరు వేసిన ఓట్లు ఢిల్లీ గడ్డకు మనమే ఊపిరయ్యేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఈ రోజు ఇండియా ఆర్థిక స్థిరత్వాన్ని ఉంది అన్నా ఐదు సంవత్సరాల పాటు బీజేపీ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది అన్నా అది కేవలం మీ ఓట్ల వల్ల మాత్రమే సాధ్యం అని ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నా. తెలుగు వారి గర్వపడేలా, ప్రపంచం మన వైపు చూసే.
చరిత్రలో నిలబడేలా ఒక అమరావతి మహానగరాన్ని నిర్మించబోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అందులో పాలు పంచుకున్నటువంటి మన డైనమిక్ యంగ్ మినిస్టర్ లోకేష్ గారికి, అదే విధంగా నిరంతరం మనం ఎంత ఉంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి తప్పించి వేరేది ఏమీ ఆలోచించకుండా పది సంవత్సరాలు కూటమి ప్రభుత్వం నిలబడాలి అని కంకణం కట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రతి ఒక్కరికి గుంటూరు ప్రజల తరపున, తెలుగు జాతి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇక్కడ ఎన్ని పరిశ్రమలు అవసరమైతే అవన్నీ తీసుకువస్తాం. మనకి రావాల్సిన ప్రతి రూపాయిని వెతికి వెతికి మరీ ఈ ప్రాంతానికి తీసుకువస్తామని, అదేవిధంగా ఢిల్లీ గడ్డపై గుంటూరు ఘాటు వినపడే విధంగా లోక్సభలో అయినా రాజ్యసభలో అయినా ఇంకెక్కడైనా సరే వినిపిస్తామని మీ అందరికీ తెలుపుకుంటూ, మీ అశేష అభిమానానికి నిరంతరం దాసిలాగా ఉంటానని తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you, thank you. మాట్లాడతా.